Hi friends, welcome to Finding Flavours. Finding ఫ్లేవర్స్లో మనం ఈరోజు egg tikka masala కర్రీ తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి వేడయ్యాక ఒక 3 మీడియం సైజు ఉల్లిగడ్డల్ని ఇలా పొడవుగా కట్ చేసి వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ కొద్దిగా కలర్ మారే వరకు బాగా వేయించుకోవాలి. ఇలా కలర్ మారాక వేరే ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ ఒక చెంచా ఆయిల్ వేసి కొద్దిగా ఉప్పు కారం వేసి ఉడికించిన ఎగ్స్కి ఘాట్లు పెట్టి వేయించుకోవాలి. మీడియం సెగ మీద మంచిగా వేయించుకోవాలి. ఇలా ఎగ్ వేగాక తీసి పక్కన పెట్టాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మరొక చెంచా ఆయిల్ వేసి ఒక 6 టమాటాలని ఇలా కట్ చేసి వేసి వేయించుకోవాలి. మూత పెట్టి మీడియం సెగ మీద టమాటాలని బాగా మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మెత్తగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత పక్కన పెట్టి చల్లారనివ్వాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని వేయించిన ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసి మసాలా సిద్ధం చేసుకోవాలి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టి అందులో 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి వేడయ్యాక 2 బిర్యానీ ఆకులు వేసి ఒక చిన్న ఉల్లిగడ్డని కట్ చేసి వేయాలి. ఒక 4-5 పచ్చిమిర్చిని కట్ చేసి వేసి అవి వేగుతున్నప్పుడు కొన్ని కర్రీ లీవ్స్ వేసి ఒక పెద్ద చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. పెద్ద చెంచాడు అంటే టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలపాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక 1 టీ స్పూన్ పసుపు వేసి కలిపి ఇప్పుడు ఉల్లిపాయ టమాటా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసి కలపాలి. ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు మిక్సీ జార్లో కొద్దిగా నీళ్లు పోసి ఈ కర్రీలో పోసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ ఉప్పు వేయాలి, లేదా సరిపడా వేసుకోవచ్చు. 2 టీ స్పూన్ల కారం వేసి కలపాలి.
ఇప్పుడు గ్రేవీకి సరిపడా నీళ్లు పోసి బాగా కలిపి మీడియం సెగ పైన ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. 2-3 నిమిషాలు అయ్యాక ఉడికించి వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదా గుడ్లని, ఆ గుడ్లు వేసి కలిపి మూత పెట్టి కొంచెం ఉడికించుకోవాలి. కాసేపు అయ్యాక మూత తీసి సాల్ట్ చెక్ చేసుకోవాలి. అవసరమైతే వేసుకోవచ్చు. నాకు టీ స్పూన్ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు 1 టీ స్పూన్ గరం మసాలా, సన్నగా తరిగిన కొత్తిమీర వేసి 1 టీ స్పూన్ కసూరి మేతి ఇలా చేతులతో రబ్ చేసి వేయాలి. వేశాక మూత పెట్టి ఇలా ఆయిల్ పైకి తేలేదాకా ఉడికించి దీనిపైన ఫ్రెష్ క్రీమ్తో డెకరేట్ చేస్తున్నాను. టేస్ట్ బాగుంటుంది, చూడ్డానికి చాలా బాగుంటుంది. ఇలా రెడీ అయిన కర్రీని వేడి వేడిగా రైస్లోకైనా, ఫ్రైడ్ రైస్లోకైనా, చపాతీ, రోటీ, పుల్కా దేంట్లోకైనా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయగలరు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి friend. Thank you for watching.